హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చిన తమ్మునేలు చూసే వచ్చి ఉంటారు కదా ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, నిజంగా రియల్ ఇన్సిడెంట్లు మళ్ళీ నా నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకనే వచ్చిన. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో మొత్తం చూడండి, కట్ చేయకండి ప్లీజ్. ఎందుకంటే ఈ రోజులలో భార్య భర్తలు బంధము సాక్షాత్తు భూమి మీద నారాయణుడు లక్ష్మీదేవి స్వరూపాలుగా మనం భావించుతాం, అవునా? మన హైందవ సంప్రదాయంలో, మన భారతదేశంలో కదా ఫ్రెండ్స్. అయితే వీళ్ళు కొంతమంది ఏం చేస్తుంటారు, భార్య భర్త అన్న తర్వాత భార్య భర్తలు అన్న తర్వాత ఎవరికైనా ప్రతి ఒక్కరికి చిన్న పొరపాట్లు గొడవలు లేని వాళ్ళు ఈ భూమి మీదనే లేరు ఫ్రెండ్స్ నిజంగా. అయితే వీళ్ళు కొంతమంది నాకు జరిగిన రియల్ ఇన్సిడెంట్లు నా ఫ్రెండ్స్కి నా రిలేటివ్స్ చూస్తున్నా కదా నేను, వాళ్ళకు నిజంగా చాలా మంది జరిగింది. ఎందుకు ఇట్లా జరుగుతుంది ఒకసారి దీనిపైన నాకు ఒక నాకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉంది కదా చెప్దామని వచ్చిన ఫ్రెండ్స్. అయితే అమ్మాయి అమ్మాయిల మీద అంటే భార్యల మీద అలిగి భర్తలు అట్లా బయటికి వెళ్ళడం, ఫ్రెండ్స్ దగ్గరకు ఎక్కడికో వెళ్ళడం చేసిండ్రు. సో అట్లనే ఆ భర్తల మీద అలిగిన అమ్మాయిలు కూడా భార్యలు ఒకరిద్దరు వెళ్ళిండ్రు. వెళ్ళిన వాళ్ళు ఏం చేసిండ్రు, కామ్గా వెళ్తే అయిపోయి అయిపోయేది, అక్కడికి గొడవే ఉండేది కాదు. ఈ మగవాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కో ఇంకెవరికో ఇంట్లో వాళ్ళకో చెప్పుకున్నారనమాట, మా భార్య ఇలా అలా అని. అమ్మాయిలు ఏం చేసిర్రు, భార్య ఆ ఇలా మా ఆయనతో ఇట్లా గొడవైంది అట్లా గొడవైంది అని ఒకరిద్దరికి చెప్పుకున్నారు. అంతే, చిన్న పొరపాట్లు అంతే. భార్య భర్తలు బంధము ఇక్కడ స్ట్రాంగ్, ఇట్లా చిన్న చిన్న పొరపాట్లు కామన్. వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళు అయ్యో మనకు చెప్పుకున్నారు కదా అని ఊరుకోకుండా వాళ్ళు ఇంకోరికి ఇంకోరి ఇంకోరికి ఇట్లా షేర్ చేయడం, వాళ్ళ పరువు తీయడం ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. అయితే ఎగతాళి చేసేవాళ్ళు నాకు అడుగుతా, నాకు తెలియక అడుగుతా, ఎగతాళి చేసేవాళ్ళు వీళ్ళు ఇన్నేళ్ల సంసారంలో ఆ ఎన్నిసార్లు పొరపాట్లు జరిగినా, ఎన్నిసార్లు అలిగినా చేసినా వీళ్ళు వీళ్ళ బాండింగ్ ఎంత స్ట్రాంగ్ ఉన్నది, వీళ్ళు ఎంత కలిసిమెలిసి ఉంటున్నారు, అమ్మాయి కోసం అబ్బాయి ఎంత సాక్రిఫైస్ చేసిండు, మనీ పరంగా కానీ ఇంకా తర్వాత తన లైఫ్ లో కానీ వాళ్ళకు అమ్మాయి వాళ్ళ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఎంత ఇచ్చిండు, అమ్మాయి కోసం అతను ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చిండు, ఎంత లవ్ చేస్తాడో అని పాస్ట్ లైఫ్ లో చూడరు. చూస్తారా? చూడరు. సార్ మళ్ళా అబ్బాయి తరపున అబ్బాయి గురించి ఇట్లా అమ్మాయి గురించి ఆలోచిస్తారా? అమ్మాయి అబ్బాయి గురించి అత్తగారు అత్తగారు వాళ్ళ సైడ్ గురించి ఎన్ని బాధలు పడింది, అబ్బాయి లవ్ కోసము అమ్మాయి ఎన్ని స్ట్రగుల్ తిన్నది, ఆమె అతని కోసం ఎన్ని బాధలు ఓర్చుకున్నది, ఆమె అతన్ని ఎంత ప్రేమిస్తున్నది, ఇట్లా పాస్ట్ లైఫ్ చూస్తారా? వీళ్ళ బంధం చూడరు. సో ఎంతసేపు ఏం చూస్తారు, ఆ వచ్చింది మనకు చెప్పుకున్నారు వీళ్ళు వరస్ట్, వీళ్ళు వేస్ట్, వాళ్ళు వరస్ట్ అంటే వీళ్ళ మధ్యలో ఉన్న బాండింగ్ ఎందుకు చూడరు? ఎన్ని గొడవలు వచ్చినా వీళ్ళు ఎందుకు విడిపోవట్లేదు అనేది ఎందుకు చూడరు ఫ్రెండ్స్ ఇక్కడ? అంటే ఇక్కడ తప్పు ఎవరిది?
నిజంగా చెప్పిన వాళ్ళదే ఇక్కడ అమాయకత్వం అనుకోవాల. అయితే ఏంటంటే ఈ విన్న వాళ్ళు ఏమవుతుందో వాళ్ళు ఏం చేస్తున్నారు, నమ్మకంతో చెప్పిర్రు మనం కాపాడుకోవాలని ఉందా లేదు, వాళ్ళు ఇంకొకరికి చెప్పడము. నాలుగు రెండు మూడు రోజులైతే భార్యాభర్తలు చిన్న మిస్అండర్స్టాండింగ్ అవన్నీ పోతే ఎప్పట్లాగానే హ్యాపీగా ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం గుర్తొచ్చినప్పుడల్లా వేరే వాళ్ళకి చెప్పడము, ఎగతాళిగా నవ్వుకోవడం చేయడము జరుగుతుంటాయి. అది కాస్త మా ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర విన్నప్పుడు ఏమవుతుంది, అబ్బా మేము అనవసరంగా చెప్పినామే వీళ్ళకు అని అనుకుంటారు. అంటే అక్కడ జ అంతా అయిపోయింది, ఇప్పుడు అనుకుంటే ఏం లాభం. సో ఒక మనిషి యొక్క గుణం అనేది ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, రెండోసారి మూడోసారి అంటే ఇంకా మనంత బకరాలే ఎవరు లేరు అనమాట, బాధితులంత బకరాలే ఎవరు లేరు. సో నిజంగా గొడవ గొడవ అంటారు, అంటే నిజంగా గొడవ అంటే విడిపోవడానికి ఎంతసేపు పడుతుంది విడిపోవాలంటే? నిజంగా భార్యాభర్తలు నిశ్చయించుకొని ఒక గంట సమయం చాలు వాళ్ళు శాశ్వతంగా విడిపోవడానికి. అవునా? కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఈ ఎంతసేపు ఎగతాళి చేసేవాళ్ళు అంటే ఎగతాళి చేసేవాళ్ళు ఎక్కడ ఉంటారు? ఎక్కడైనా ఉంటారు. ఇటు అత్తగారింట్లో ఉండొచ్చు, అమ్మగారింట్లో ఉండొచ్చు, మన అన్నదమ్ములై ఉండొచ్చు, అక్క చెల్లెలై ఉండొచ్చు, అమ్మాయి ఉండొచ్చు, నాన్నయ్య ఉండొచ్చు, అత్తయ్య ఉండొచ్చు, మామయ్య ఉండొచ్చు, ఆడపడిచే ఉండొచ్చు, బావగారులై ఉండొచ్చు, తోడికోడళ్ళు అయి ఉండొచ్చు, ఇంటి పక్కలో ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు ఫ్రెండ్స్, ఏ రూపంలో అయినా ఉండొచ్చు. భార్య భర్త బంధం అనేది నిజంగా ఎంత పవిత్రమైందంటే మన హిందూ సాంప్రదాయంలో, మన భారతదేశంలో భార్య భర్త ఇద్దరు ఉంటేనే కొన్ని పూజలు, కొన్ని క్రతువులకు అలవ్ ఉంటుంది. సత్యనారాయణ వ్రతం కానీ, ఇట్లా పెళ్లి చేయాలన్నా కానీ, కన్యాదానం అంటే పెళ్ళైన దంపతులు ఇద్దరిని సాక్షాత్తు నారాయణ లక్ష్మీదేవులాగానే కొలుస్తాం మనం. అవునా ఫ్రెండ్స్? అంటే పురాణాలు తీసుకుంటే నిజంగా పార్వతీదేవి, సతీదేవి అలక ఎన్నిసార్లు అలిగి మనం శివపురాణంలో చూసుకుంటే పుట్టింటికి వెళ్ళిపోలేదు. మన వెంకటేశ్వర స్వామి మీద పద్మావతమ్మ గారు అలిగిండ్రు అని మన సినిమా చూస్తేనే, వెంకటేశ్వర స్వామి చరిత్రలో చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఎన్నిసార్లు అలిగి వెళ్ళలేదు అమ్మవారు. మన వైభవలక్ష్మి వ్రతం చదివితే, వ్రతం పూజ చేస్తే తెలుస్తుంది మనకు, ఆ అమ్మవారు నారాయణుని మీద వైకుంఠాన్ని వదిలేసి మనం భూలోకానికి వచ్చిండ్రు అని ఆ కథ చదివితే తెలుస్తుంది. అంటే ఏంది ఫ్రెండ్స్ ఇది, భార్యాభర్తల మీద జోకులైపోయినాయి నిజంగా. పవిత్రమైనటువంటి బంధం భార్యాభర్త బంధం. ఎంతసేపు ఈ నవ్వులు హేళన చేసేవాళ్ళు వీళ్ళలో ఉన్న చిన్న అయ్యో అట్లా అన్నాడంట, పిల్లం వెళ్ళింది, ఆ పిల్లమేమో ఈ మొగుడుని ఇట్లా అన్నది, గాలి తీసేసింది, వీడు వేస్ట్ గాడు, ఇది వేస్ట్ది, వీళ్ళిద్దరు వరస్ట్. ఎందుకు ఇలా అంటున్నారు ఫ్రెండ్స్, నాకు అర్థం కాదు. సాక్షాత్తు దేవతలే, అమ్మవార్లే అయ్యవార్ల మీద, స్వామివార్ల మీద అలిగిన సందర్భాలు ఉన్నాయి. పుట్ట ఉన్న ప్లేస్ నుండి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అయ్యవార్లు కూడా సాక్షాత్తు దేవుళ్ళు కూడా అలిగిన సందర్భాలు ఉన్నాయి భార్యల మీద. వాళ్ళకే అంత ఉన్నప్పుడు అంటే వాళ్ళు కూడా నిజంగా అంత చిన్న చిన్న భార్య భర్తల బంధంలో ఇవన్నీ ఉంటాయి కామన్ అని మనకు వీటి ద్వారా అర్థమవుతుంది. కానీ సా కేవలం మనుషులైన వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు ఫ్రెండ్స్? ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, భార్య అయినా భర్త అయినా, నేను భార్య భర్తలకు మరీ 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 విన్న విన్నపంతో చెప్తున్నాను, చేతులు దండం పెట్టి చెప్తున్నాను. మీరు ఒకరిని నమ్మి చెప్తున్నారంటే ఆ నమ్మకాన్ని వాళ్ళు కాపాడుకుంటారా లేదా? ఒక భార్య ఒక మాట భర్తకి వాళ్ళకు చెప్పొద్దు, అక్కడికి వెళ్ళకు, ఆ పని చెయ్యకు అంటే భర్తగా మీకు ఇష్టమున్నా లేకపోయినా ఆమె మాటలకు మీరు విలువ ఇవ్వండి దయచేసి. అంటే ఇక్కడ అన్ని బంధాల కన్నా భార్య భర్తమే భర్త బంధమే గొప్పది, అదే శాశ్వతం నిజంగా. అందరూ పిల్లలు వాళ్ళు వీళ్ళు అందరూ వెళ్ళిపోతూ ఉంటారు, ఎవ్వరు ఉండరు మన లైఫ్లో. సో అట్లనే భర్త ఒక ఒకరు ఒకరితో మాట్లాడొద్దు, ఒకరి దగ్గరికి వెళ్ళకు, ఒక పని చెయ్యకు అంటే భార్యకి ఇష్టమున్నా లేకపోయినా అది ఫాలో కాండి. ఎందుకంటే నాకు అందరికన్నా ఫస్ట్ భర్త, అందరికన్నా ఫస్ట్ భార్య. ఇలా ఉన్నప్పుడు మీ లోపల ఎందుకు కోపం, ఎందుకు వస్తాయి గొడవలు? చిన్న గొడవలని ఎక్కడైనా కామన్, అవి నాలుగు గోడల మధ్య ఉండి సాల్వ్ చేసుకోవడానికి చూడండి సాధ్యమైనంత. లేదు మా మా శ్రేయోభిలాషి ఈమె, మేము చెప్తే ఈమె వింటది అన్నప్పుడు పూరి గుడిసెల్లో, ఊరు బయట గుడిసెల్లో అంటరాని వాళ్ళైనా సరే వెళ్ళండి వాళ్ళ ఇంటికి, వాళ్ళ మీద మీకు నమ్మకం ఉంటే మీ సమస్య వాళ్ళకి చెప్పండి. అంతేగాని కోటీశ్వర్లైన అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, మా ఆడపడుచు వాళ్ళు ఉన్నారు, మా అత్తమ్మ ఉన్నారు, వాళ్ళే తీరుస్తారు, వాళ్ళే అంటారు మా మొగుడే తప్పు చేసిండు కదా అని మీ మొగుడు గురించి పోయి చెప్పిండ్రు అనుకోండి, అక్కడ పోయేది మొగుడు పరువు కాదు ఫ్రెండ్స్, అమ్మాయిలు భార్యల పరువే పోతుంది. సో అన్నదమ్ములను నమ్మకండి, అక్క చెల్లెలను నమ్మకండి, అమ్మా నాన్నల్ని నమ్మకండి, అత్తమామల్ని నమ్మకండి, ఆడపడుచులు వాళ్ళు ఎవరిని కూడా నమ్మద్దు. భార్యాభర్తలు మీకు నమ్మకంగా మీ సంసారాన్ని మీరే చక్కబెట్టుకోండి. అనవసరంగా మీరు ఒకరిని నమ్మి మీరు చెప్ మీరు జరిగిన విషయం అంతా చెప్పుకుంటే వాళ్ళు ఎగతాళి మిమ్మల్ని చేస్తారు. మీరు రెండు రోజులలో సమస్య అయిపోతుంది, హ్యాపీగా చిలక గోరింకలాగా లక్ష్మీ నారాయణులాగా కలిసిమెలిసి ఉంటారు. కానీ మీరు చెప్పిన ముచ్చట వీళ్ళు రిపీట్ చేసుకుంటా నవ్వుకుంటా ఇంకొకరు చెప్పుకుంటా ఇంకొకరు చెప్పుకుంటా వీళ్ళు వరస్ట్ అనేది ఒక ఫేక్ సర్టిఫికెట్ మీ మొహాన కొడతారు. అవసరమా ఫ్రెండ్స్ ఇదంతా మనకు? దేవులే దేవులనే అంటే సీతాదేవి కూడా ఒకానొక సమయంలో వాల్మీకి ఆశ్రమంలో భార్యాభర్తలు లేని యాగము రాముడు ఎట్లా చేస్తున్నాడు అని అంటే అప్పుడు వాల్మీకి చెప్తారు, అమ్మ నీకు ఎందుకు అంత భయమవుతుంది, రాముడు అయితే ఏకపత్ని వ్రతుడే, కావాలంటే నీకు నీకు సందేహం పోవాలంటే నువ్వు వెళ్ళి చూసి రా, అక్కడ యాగం ఎట్లా చేస్తున్నాడు భార్య లేనిది అని అని వాల్మీకి మహర్షి అంటే సీతాదేవి అక్కడ అక్కడ నుండి అంటే ఆత్మరూపంలో వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసి వస్తుంది రాముడు ఉన్న ప్లేస్లో, ఎట్లా నేను లేనిది ఎట్లా ఈయన రాముడు వ్రతం చేస్తున్నా, ఈ యాగం ఎట్లా చేస్తున్నాడు అని. బంగారు సీతను బంగారు సీతను అంటే మొత్తము అమ్మవారి స్వరూపాన్ని అక్కడ అంటే బంగారు సీతను చేసి పెడతారనమాట బొమ్మ. ఆ బొమ్మను చూసి ఆ సీతాదేవి నిజంగా ఆ రక్త తిలకం అంటే కుంకుమ తిలకం, రక్తంతో తిలకం పెట్టేసి మళ్ళీ వచ్చేస్తుంది ఇక్కడికి ఆశ్రమంకి ఎప్పట్లాగానే, అయ్యో నేను క్షణకాలం పాటు నా రాముణ్ణి అనుమానించింది అని. ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్, భార్య భర్తల బంధము అంటే చిన్న చిన్న పొరపాట్లు అనేవి ఉండవనా, రావు అనా? దేవతలకే తప్పలేదు. అంటే బంధం అంటే ఎన్ని వచ్చినా కానీ కలిసి ఉండేది బంధం, విడిపోయేది బంధం కాదు. ఏదో పోలీస్ స్టేషన్లకు ఎక్కి కోర్టులకు ఎక్కి డూమ్ డామ్ చేసుకొని ఏదో చేసుకున్నది కాదు. అట్లనే ఒక పెళ్ళి అయిన తర్వాత ఇంకొక పెళ్లి చేసుకుంటారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ఒక్కసారి ఏదో వాళ్ళ జీవితంలో బ్యాడ్ న్యూస్ జరిగింది అని అట్లనే ఉండిపోరు. ఎందుకు పెళ్లి చేసుకుంటారు? ఒకసారి దెబ్బతిన్నా కానీ వాళ్ళని రెస్పెక్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు. ఎందుకు అంటే ఎవ్వరు కూడా అంత తేలిగ్గా ఏం వదులుకోరు. అక్కడ ఎంత సిచ్యువేషన్ ఎంత బ్యాడ్గా ఉంటే మళ్ళీ వచ్చి నాకంటూ ఒక కుటుంబం ఉండాలి, నాకంటూ ఒక తోడు ఉండాలి, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలి, మా మన ఫ్యామిలీని గౌరవించే దేశంలో మనం పుట్టినాం. Living let together get together అనుకుంటా ఇట్లా నలుగురితోని ఐదుగురితోని తిరిగే సంప్రదాయంలో మనం లేము కదా ఫ్రెండ్స్. అట్లాంటి living get get living get టుగెదర్లో ఉన్న వాళ్ళు, ఆ లివింగ్ రిలే రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు, ఒక్క పెళ్ళిళ్ళకు ఐదారు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు, అసలు పెళ్ళంటే వేస్ట్, నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానని ఉండే ఈ భార్య ఈమె తిరుగుళ్ళు ఈమె, భర్త ఆయన తిరుగుళ్ళు ఆయననే, ఇట్లాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళకు మనం ఎందుకు వాల్యూ ఇస్తున్నారు? మీ గురించి ఎందుకు చెప్తున్నారు? నాలుగు గోడల మధ్యనే సాల్వ్ చేసుకోండి మీకు ఇద్దరికి ఉన్న ప్రాబ్లమ్స్. మీ భార్య మాటలకు వాల్యూ ఇవ్వండి, మీ భర్త మాటలకు మీరు కూడా వాల్యూ ఇవ్వండి. అట్లనే మీకు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు మా మాకు సర్ది చెప్తారంటే మీకు అంత నమ్మకము నిజంగా ఎవరి దగ్గర ఉంది అంటే మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరు ఫ్రెండ్స్. అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, చెప్పండి. అంతేగాని మీకు జరిగిన సంఘటనలు ఎవరితోని షేర్ చేసుకోకండి. ప్రేమ లేని, అర్థం చేసుకోలేని వాళ్ళు అమ్మైనా నానైనా అక్కైనా చెల్లైనా తమ్ముడైనా అన్నైనా ఎవ్వలైనా వేస్ట్. సో ఇక్కడ మన వైవాహిక జీవితాన్ని నేను గౌరవిస్తాను, భార్యాభర్తల బంధాన్ని గౌరవిస్తాను, మన దేశాల మన దేశాన్ని, మన సాంప్రదాయాల్ని, మన హైందవ సంప్రదాయాన్ని నేను గౌరవిస్తా. సో నేను దీని వలన నా నా చాలామంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది ఇట్లా సొసైటీలో జరుగుతున్నాయి ఇట్లాంటి సిచ్యువేషను. ఏదో ఒకరికిద్దరికి కాదు, మనం కుప్పలు కుప్పలు చూ చూస్తుంటాం రోజు. సో అందుకని నేను ఈరోజు మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్, ప్లీజ్ తప్పకుండా మీరైతే ఈ వీడియో నచ్చితేనైతే ఒక లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియో నచ్చితే నిజంగా నా మాటల్లో అర్థం ఉంది అనుకుంటే కనుక తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే మా నా ఛానల్ని చెయ్యండి. ఇష్టము మంచిగా మాట్లాడనా లేదా, నిజమేనా నేను చెప్పింది అనేది కమెంట్స్ రూపంలోనైతే చెప్పండి friends. Thank you friends, bye bye.